Welcome to News Hunt Nidadavole. Amaravati పునఃప్రారంభానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అడ్డుకునేందుకు కాంగ్రెస్ శ్రేణులు అమరావతి వెళ్లేందుకు సిద్ధపడుతున్నారనే సమాచారం పోలీసులకు చేరడంతో వీరిని అడ్డుకునేందుకు కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేశారు. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొరను గురువారం రాత్రి 10 గంటలకు పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా బాధాకరమైన రోజు అండి. ఎందుకనగా నరేంద్ర మోడీ గారు అమరావతి శంకుస్థాపనకు వస్తున్నారండి. ఆయన ఎందుకు వస్తున్నాడో ఆయనకే తెలియదండి. ఆల్రెడీ ఒకసారి ముహూర్తం చేసి వెళ్ళారు, మళ్ళీ ముహూర్తం అంటున్నారు. మన ఇంటికి శంకుస్థాపన ఎన్నిసార్లు చేస్తామండి? పదే పదే చేస్తామా? సరే వస్తున్నారు, అలా ఎందుకు వస్తున్నారు ఆయన క్లారిటీ ఉందండి. అమరావతి రాజధాని చేస్తా వస్తున్నా అంటున్నారు. ఫండ్స్ వేయండి, ఫండ్స్ రిలీజ్ చేయాలి కదా. ఏమీ లేకోకుండా వచ్చేస్తున్నాం. అలా ఏదన్నా అనౌన్స్ చేస్తారా? పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, అది పక్కన పడేయారు. ఉపాధి నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తా అన్నారు, కల్పించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక బాధుడే బాధుడు. దేనికండి అసలు ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దామని? రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందండి. ఈ దేశానికి పట్టిన చీడ వదిలిపోవాలంటే మా కాంగ్రెస్ పార్టీ వస్తే వీళ్ళందరినీ తోలేస్తాం కాబట్టి రాష్ట్రం కూడా బాగుపడుతుందండి. ఉపాధి యువతకి ఉపాధి లేదండి. బాధుడే బాధుడు, ఏ ట్యాక్స్ మీద ట్యాక్స్లు అండి, నెలకు కొత్త రూలు. ఇప్పుడు అమరావతి రాజధాని ఏదో చేసేద్దామని చెప్పి ఢిల్లీ కన్నా గొప్పగా చేస్తామన్నారండి. మాటల్లోనే, మాటల వరకే అవుతుందండి, చేతల్లో లేవు. ఇప్పటికైనా ఎందుకు వస్తున్నారు మీరు? ఒక క్లారిటీ ఇవ్వండి మాకు, స్టేజ్ మీద క్లారిటీ ఇవ్వండి. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయించారు, బయటికి రానివ్వట్లేదు. ఎంతకాలం నొక్కుతారండి మా గొంతుకలు? రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వస్తుందండి, గ్యారంటీగా మంచి పనులు చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫుని మేము వాగ్దానం చేస్తామండి. నిన్న షర్మిలారెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేశారండి. ఆవిడ ఏమన్నా టెర్రరిస్టా? ఏమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చింది ఇక్కడికే? రాజధాని భూములు ఎలాగున్నాయి, ఆ రైతులకి ఏమైనా న్యాయం జరిగిందా ఒకసారి చూద్దామని వెళ్ళారండి. చూద్దామని వెళ్దాం అనుకున్నారు కూడా, ఇంకా వెళ్ళలేదు కూడా, ఇంట్లోనే ఆపేశారండి. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉందండి రాష్ట్రం. అంత కూటమి ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉన్నాయండి. పోలవరం ప్రాజెక్టు ఏదో కడతామన్నారు కానీ మీరు స్టోరేజ్ కరెక్ట్గా చెప్పండి. స్టోరేజ్ 100% మీరు చేయగలరా? 47.15 పెడతారా? లోకేష్ గారు అయితే మేము కట్టేస్తామన్నారు. గోడ ఎవరైనా కడతారండి? దానికి తగ్గట్టుగా వాటర్ స్టోరేజ్ చేయాలండి. చేయడం వల్ల పవర్ ప్లాంట్ రన్ అవుద్దండి అక్కడ.
మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు కుడి కాలువ ఎడమ కాలువ తవ్వించారండి. ఆ కాలువ నీరు పారాలన్నా ఈ వాటర్ స్టోరేజ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటేనే ఫ్రీ ఫ్లో అండి. అంటే మోటార్లు పెట్టుకోకుండా గేట్లు ఎత్తగానే వెళ్ళిపోయే ఫ్లో అనమాట అండి. దానికి ఇంజనీరింగ్ ప్లాన్లు ఏం చేశారో మాకు తెలియదు. ఏదైనా అడుగుతుంటేనేమో దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు, ఏదైనా అడుగుదామంటే గొంతు నొక్కుతున్నారు. మాకు లేదండి ఒక స్వతంత్రం. మేము విజయవాడలో ఏం చేస్తామండి? మేము మోడీ గారు బాంబులు వేస్తామా, లేదా మోడీ గారిని షూట్ చేస్తామా? మా నిరసన తెలియజేస్తామండి. మాకున్న బాధ తెలియపరచడానికి మేము వెళ్దాం అనుకున్నామండి. సర్కారు వారు ఇలా చేశారు. ఇప్పటికైనా మేము వెళ్ళకపోయినా పర్వాలేదండి, మీ ఇంట్లోనే ఉంటాం. కానీ మీరు చేసేది మాత్రం జనానికి ఉపయోగపడేలాగా వాగ్దానం చేయండి. ఈ సందర్భంగా ఒకటేనండి, రానున్న రోజుల్లో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారండి. ఈ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి కింద షర్మిలారెడ్డి గారు అవుతారని చెప్పి మేము భావిస్తున్నామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి.